Hello friends, welcome back my channel Srinivas world. Friends, మీకు తెలిసిందే కదండి, నేను మా గార్డెన్లో ఎక్కువగా ఆకుకూరలు అన్నీ పెంచుకుంటాను విషయం. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ చిన్న చిన్న కుండీల్లో మనమైతే పాలకూర పెంచుకున్నాం. ఇక్కడ పాలకూర ఉంది ఇదంతా కూడా. సో హార్వెస్టింగ్ అయితే వచ్చిందండి పాలకూర అంతా కూడా. సో మన దగ్గర ఏంటంటే నాలుగైదు కుండీల్లో ఉందండి పాలకూర. ఇక్కడ ఒక రెండు కుండీల్లో ఉంది. ఒక్క వర్షం పడేపాటికి మనకి పాలకూర హార్వెస్టింగ్ వచ్చేసింది. చాలా పెద్ద ఆకులు వచ్చినాయండి, చాలా బాగా హెల్తీగా కూడా వచ్చినాయి. సో ఇక్కడ రెండు కుండీలు ఉంది, ఇక్కడ ఒక కుండీలు అయితే ఉంది, ఇక్కడ మూడు కుండీలు, అట్లా ఇక్కడ ఇంకా నాలుగు కుండీలు అండి. నాలుగు కుండీల్లో కూడా మనం పాలకూర ఉందండి హెల్తీగా. సో బచ్చల కూర ఉంది, ఇది చూడండి బచ్చల కూర కూడా ఇక్కడ ఎలా ఉందో, చాలా హెల్తీగా ఉంది బచ్చల కూర కూడా. సో ఈరోజు పాలకూర హార్వెస్టింగ్ చేసుకుందాం. అండ్ ఇక్కడ చూడండి చిన్న వంగ చెట్టు, చిన్న చెట్టే బట్ కాయలు చూసారు ఎలా ఉన్నాయి హెల్తీగా. ఏదైనా వాన వానేనండి, మనం ఎంత ప్రయత్నం చేసినా ఒక్క వాన పడితే మాత్రం మన మొక్కలు చాలా హెల్తీగా వచ్చేస్తాయి. ఇదంతా తోటకూర, ఇక్కడ కూడా బచ్చల కూర ఉంది. దీంట్లో కూడా ఇవన్నీ పడిమలిసినాయండి కొన్ని కొన్ని మనం పెట్టుకుని. సో చాలా పెద్దగా అయిపోయిందండి బచ్చల కూర. ఇంకా కట్ చేద్దాం ఈరోజు అని చెప్పేసి నేను ఇంకా తీస్తున్నాను. ఇది ఇంత చిన్న కుండీ అండి, పెద్ద కుండీ ఏం కాదు, చాలా చిన్న కుండీ. అసలు ఆకులు చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చినాయి ఆకులు. దీనికి నేను ఇచ్చింది కూడా ఏం లేదండి, బియ్యం నీళ్ళు ఇస్తాను రోజువారీ, ఎక్కువ మన ఇంట్లో వాడే నీళ్ళు, పప్పుల నీళ్ళు ఇస్తాను. అసలు పేడెరువు అయితే ఇచ్చి ఆరు నెలల పైన అయి ఉంటుందండి నేను, ఎందుకంటే నా దగ్గర లేదు ఇవ్వడానికి. ఇక అందుకని నేను ఎప్పుడు కూడా పేడెరువు ఇవ్వలేదు. ఈ కిచెన్ వేస్టేజ్ ఇస్తాను ఎక్కువగా, కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కాబట్టి మన ఇంట్లో ఏదో ఒకటి వేస్తూ ఉంటాను అంతే. నేను పెద్దగా అయితే నేను ఏమి ఇవ్వలేదు. కానీ మట్టిలు కలిపేటప్పుడు ఏంటంటే ఎరువును సారీ మట్టిను ఆకులు ఎండు ఆకులు ఒక పొట్టు కలిపేసి పెట్టేశాను. మరి ఆ బలం ఎఫెక్ట్ ఏమో తెలియదు కానీ ఆకులు అయితే చాలా బలంగా వస్తున్నాయండి. సో కుండీలు కూడా చాలా చిన్న కుండీలు అండి, పెద్ద కుండీలు ఏం కాదు. ఒక త్రీ డేస్ బ్యాక్ చూస్తే మాత్రం చిన్నగా అనిపించింది, ఇప్పుడు చూస్తే మాత్రం ఒకసారి జమ్మును పెరిగిపోయింది. ఎందుకంటే వాన పడింది కదండి బాగా. ఇదే న్యాచురల్గా వాన వానేనండి, మనం ఎంత వాటర్ ఇచ్చినా ఎంత చేసినా సరే ఒక వాన పడితే మాత్రం చాలా బాగా వచ్చేసింది ఆకులు. ఈ సమ్మర్లో వర్షాకాలంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే చిన్న మొక్క అనుకోండి, ఇప్పుడు ఇప్పుడు పెట్టిన మొక్కలు అనుకోండి, మనకి తొందరగా చచ్చిపోతాయండి, వర్షాలకు ఆగవు. ఇది ఎప్పుడో పెట్టినాయి కాబట్టి వర్షానికి చాలా బాగా వచ్చింది. ఏదైనా సరే మన ఇంట్లో చిన్న కుండీలు ఉన్నాయనుకోండి, తీసుకుని ఏదో నాలుగు గింజలు ఇలా వేసుకుంటే మాత్రం డెఫినెట్గా వారానికి రెండు మూడు సార్లు మనకి ఆకుకూర అయితే వస్తుంది. బయట మార్కెట్లో కొనుక్కునే చూడండి ఎంత హెల్దీ మీకు దొరుకుద్ది అసలు బయట ఎక్కడన్నా ఇంత హెల్దీ ఆకుకూర ఎక్కడన్నా దొరుకుద్దా?
ఎర్లీ మార్నింగ్ ఇట్లా మన ఇంట్లో ఉన్న ఆకుకూర మన మన చేతులతో మనం కట్ చేసుకున్న హ్యాపీ దేంట్లో మనకు రాదు కదండి. సో అందుకని నేను ఏం చేస్తానంటే మా ఇంట్లో ఏదో ఒకటి ఇట్లా నాలుగైదు రకాల కుండీల్లో నేను ఆకుకూరలు జల్లుకుంటూ ఉంటా, వస్తూ ఉంటుంది. సో మనకు కావాల్సినప్పుడల్లా నేను దీన్ని కట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటా ఇట్లా పెద్ద ఆకులు. అసలు నేను ఎంత పెద్దగా అవుతుంది అనుకోలేదండి, ఎందుకంటే అవుతుంది, బట్ ఈ సమ్మర్ కదా మనకి చిన్న చిన్నగా వస్తుంది. రెండు రోజుల నుంచి వద్దాం కొద్దాం అనుకునే లోపు ఈలోపు ఎంత అయిపోయింది. సో మన దగ్గర కూడా ఏంటంటే చక్కగా చిన్న కుండీలు ఉంటే మీ దగ్గర కూడా ఇలా నాలుగు గింజలు చల్లుకోండి, డెఫినెట్గా మీకు కూడా ఆకుకూర ఎలాగ వస్తుంది. సో బయట మార్కెట్లో దొరికే ఆకుకూర కంటే ఇది ఎన్నో రెట్లు విలువైంది కదండి. పైగా మన చేత్తో మనం పెంచుకున్నప్పుడు ఆ తృప్తి వేరు. సో నేను ఈరోజు అయితే మొత్తం హార్వెస్టింగ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా ఉన్న ఇది ముదిరిపోద్ది అండి, అంటే పెరిగిపోద్ది ఆకు బాగా. సో దానికంటే మనం కట్ చేసేసుకుని కొంత మనం వాడుకుని కొంత ఎవరికైనా ఇచ్చినా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. మళ్ళీ ఇంకొకసారి కోసుకోవచ్చు, ఇంకో టూ డేస్లో మళ్ళీ వచ్చేస్తుంది ఆకు, అంత పెద్దది అవుద్ది. సో అందుకే నేనైతే మ్యాక్సిమం తీసేస్తున్నాను. చూస్తున్నారు పక్కన కోడి కోత. అంటే ఎర్లీ మార్నింగ్ పల్లెటూరులో ఎలాగ ఉంటుంది కదండి, కోళ్ళ అరుపులు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పక్షుల అరుపులు. నేనంతా కూడా ఈ గార్డెన్ అంతా కూడా ఎరువులు వేయకోకుండా మామూలు న్యాచురల్గా పెంచుకుంటానండి ఇదంతా కూడా. అంటే ఓన్లీ కిచెన్ కంపోస్టు, పేడ ఎరువు, ఎండుటాకులు అంతే, వీటితో నేను పెంచుతానండి. ఎందుకంటే న్యాచురల్గా మనం పెంచుకున్నప్పుడు ఆ ఫుడ్ మనం తీసుకున్నప్పుడు మన మన శరీరం గ్రో వస్తుంది, అంటే మన బాడీ స్ట్రెంగ్త్ వస్తుంది ఆటోమేటిక్గా. ఈ మందులేసి పెంచినప్పుడు బయట ఆటోమేటిక్ మార్కెట్లో కూడా మందులేసి పెంచుతారు. ఒక్క ఏ ఆకుకూరలైనా మందులేసి పెంచినప్పుడు ఏంటంటే ఒక మూడు నాలుగు రోజుల్లోనే చాలా ఫాస్ట్గా మీకు పెద్దగా వచ్చేస్తాయి ఆకులన్నీ కూడా. చూస్తాకైతే హెల్దీగానే బాగుంటుంది, ఫ్రెష్గా చాలా హెల్దీగా బాగుంటుంది, కానీ దానివల్ల ఏం ఉపయోగం లేదు దాంట్లో. సో అటువంటి ఆకుకూరలు తీసుకున్న దానికంటే ఇట్లా మన ఇంట్లో ప్లేస్ లేకపోయినా సరే, చిన్న బాల్కనీ వాళ్ళు ఉన్నా సరే, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైనా సరే, ఇట్లా మీరు చిన్నగా ఒక కుండీ రెండు కుండీలు, కుండీలు ఏమైనా కవర్లు ఉన్నా సరే అండి, నల్ల కవర్లు, ప్లాస్టిక్ కవర్లు అట్లా ఏమున్నా సరే, ఇటు నాలుగు గింజలు చల్లుకుంటే మీకు వారానికి ఒక్కసారి ఆకుకూర అయితే వస్తుంది ఇంట్లో. సో ఇప్పుడు అవగాహన అందరికీ వస్తుంది ఆరోగ్యం మీద, టెర్రస్ గార్డెన్ అందరూ పెంచుకుంటున్నారు. సో నేను కూడా అంతేనండి, నాకైతే ఒక ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ మొక్కలంటే. ఇట్లా కింద వరకు గిల్లేయాలండి, ఇప్పుడు కూడా పై పైన గిల్లకూడదు, కాడతో సహా గిల్లేయాలి. అప్పుడే మనకేంటంటే కింద నుంచి మళ్ళీ మంచిగా ఇగుర్లు వస్తాయి. పై పైన గిల్లితే ఏమవుతుందంటే ఎంత మళ్ళీ ఎగుర్లు రావు. సో మన కింద వరకు తీసేయాలి ఆకుని, ఎందుకంటే కాడ ఉంది అంటే ఇట్లా కాడ ఇట్లా చివరి వరకు తీసేయాలి. ఈ కాడ కూడా మనకు మంచి యూజ్ అవుతుంది. సో ఇక్కడ వదిలేస్తానండి, ఇంకా ఇది చాలు. ఇది ఇంకా ఆకులు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, కానీ ఇది ఇంకొంచెం రెండు రోజులు ఆకు కోసుకుందాం. సో ఈ రెండు కుండీలు అయిపోయినాయి. అక్కడ ఏదో మొక్కలు మొలిసినాయండి, పూల మొక్కలు. సో ఈ కుండీ అయిపోయింది. ఈ కుండీ దగ్గరకు వద్దామండి. సో ఇక్కడ కూడా బచ్చల కూర చాలా బాగా ఉందండి. ఈ బచ్చల కూర రేపు కోసుకుందాం. నాకు ఎందుకు ఆకుకూరలు అంటే బాగా ఇష్టం అండి, అంటే ఎందుకు తెలియదు కానీ హెల్తీ హెల్త్కి మంచిదనో లేకపోతే పెంచే విధానం మంచిదనో నాకు తెలియదు, కానీ నేనైతే ఆకుకూరలు బాగా పెంచుకుంటే అలాగే బాగానే తింటాను. చూడండి ఎంత వచ్చిందో. సో ఇంకా సరిపోతుందండి ఇదంతా. సో ఈరోజు మన ఆకుకూరతో మన పప్పు బచ్చల కూర వండుకుందాం అనుకుంటున్నారు. దీంట్లో కొంచెం బచ్చల కూర కూడా వేస్తే బాగుంటుంది కానీ అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చిన్న కుండీలో పెట్టాను నేను. సో దీని ఎందుకు వదిలిపెట్టాలి, దీన్ని కూడా కట్ చేసేద్దాం. అసలు చూడండి ఇది ఇది ఎంత ఉంది కావాలి ఈ పాటు. దీంట్లో ఒక గింజ పెట్టానండి, ఒకే ఒక మొక్క ఇది. చూసారా పాలకూర ఎంత హెల్తీగా వచ్చిందో. అంతే ఫ్రెండ్స్, అందుకంటే ఆకుకూర దేంటైనా మనం పెంచుకోవచ్చు. చిన్న ఉదాహరణ ఇదే. ఈ కుండీ ఎంత ఉంది, ఇంత చిన్న కుండీలో కూడా మనకు ఆకుకూర ఎంత బాగా వచ్చిందంటే మనం ఎందుకు పెంచుకోకూడదండి. సో ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా మన దగ్గర ఎంత పాలకూర అయితే వచ్చిందో. సో బచ్చల కూర ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇంకా కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ వంగ చెట్టు ఇవన్నీ చూడండి, అసలు బేబచ్చ వంకాయలు ఉన్నాయి చెట్టు అంతా కూడా. ఇది రేపు చేస్తా వీడియో ఒకటి. ఇగో ఇది అన్నీ అవే. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో హార్వెస్టింగ్ నుండి చూపిస్తాను మళ్ళీ. ఇంకా బచ్చల కూర, వంకాయలు చూడండి, అక్కడ చెట్టు అంతా ఫుల్ వంకాయలు. సో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది.